Hi friends, welcome to our channel. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే
బొబ్బట్లు.
బాలిషాలు బాలిషాలు చేస్తున్నాం,
బాదుషాలు కాదే,
బచ్చాలు చేస్తున్నాం. ప్రాసెస్ నాకు తెలుసు, మా మమ్మీకి ఇట్లా నేర్పిస్తా. ఇది
చాలా ఎక్కువ వద్దు.
ఎక్కువద్దా? కొంచెం ఉప్పు కాదు, జస్ట్ పిండిని బాగా ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అంత పిండిని పోసుకోండి ప్లేట్లో. హ్యాండ్స్ మంచిగా వాష్ చేసుకోండి.
ఆశీర్వాద్, ఆశీర్వాద్
ఏదో ఒకటి గోధుమ పిండి,
మంచిగా వస్తుంది. ఆగు, కాస్త ఆగు.
వాటరా, చిటికెడు పసుపు, ఇంత పిండిలా చిటికెడు పసుపు వేసినాం.
కొద్దిగా పసుపు. ఉప్పు వద్దా?
ఉప్పు వేయరు కానీ అది స్వీట్ మమ్మీ.
ఉప్పు వేస్తారమ్మా.
సరే కొంచెం ఉప్పు మర్చిపోయినా, నేను ఎప్పుడో వేసిన, నేనే అది చేసిన.
కషం చేస్తారు.
నాకు ఎంత ఉప్పు వేయాలో తెలుసు, మా మమ్మీకి తెలుసా లేదా అని అడుగుతున్నా.
ఇంకొంచెం
ఇప్పుడు ఇది బాగా కలపాలన్నమాట,
ఆమెకి కలపడం ఇష్టం, అదొక్కడే చేస్తుంది ఆమె.
మంచి ఇట్లా కలపాలి.
ఇంకో
నేను కొన్ని రీ ఏంది మమ్మీ, కొంచెం కొంచెం వేసుకుంటే వేయాలి.
కలుపు
మంచిగా కలపాలి. పసుపు ఎందుకు వేసినట్టు పసుపు కలర్ వస్తుంది.
కలుపు.
కొంచెం అయ్యి కొంచెం లాస్ట్కి వేద్దాం, మొత్తం కలిపినాక వేద్దాం.
ఇంక వేసేసాను లాస్ట్కి ఏం చేస్తారు? వేస్తా అంటే చాలా చాలా అంటారు. పచ్చగా కలిపితే బాగుంటుంది టేస్ట్.
కొంచెం ఉప్పు కారం చేసేస్తే అయిపోతుంది. చపాతీ కూర బాగుంటుంది. మంచిగా కలపాలి.
ఆడియన్స్ నన్ను చూస్తలేరు, చూసి నేర్చుకో. కొన్ని వాటర్ పోయి కొన్ని కొన్ని పోసుకుంటారా. ఇంకొక ఇంకొక ఆడియన్స్ ఇద్దరు ఉన్నారు మా ఇంట్లో.
ఇలా ఇక్కడ కూర్చుందిరా.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
నిద్ర లేసి వచ్చినావా?
ఏ కెమెరా కెమెరా ఉంది, కెమెరా ముందుకు రాకు, నేను మంచిగా
ఇక్కడ రా. నిద్ర మీద వచ్చిండు. ఎటు పోతున్నావు? అమ్మమ్మ దగ్గరికి పో.
మళ్ళీ లిఫ్ట్ ఎక్కి కిందికి పోతాడు. మంచిగా వాటర్ పోయి ఇది స్పీడ్గా చెప్పేస్తా.
మళ్ళీ వచ్చినావా? ఇక్కడ కూర్చుందిరా.
ఇక్కడ కూర్చో.
దా
ఇంతకుముందు అయిపోయిందా అమ్మాయికి? ఇంతకుముందు అయిపోయిందా? ఇంతకుముందు ఇక్కడ అయిపోయిందా? ఇవాళ ఉంటుంది, ఫీల్ అవ్వకూడదు.
ఇక్కడ రా.
చూస్తా తిరిగిపోతుందా? నువ్వు టైట్ అయితే చీరలు పెడుతుందా నేను బాగా.
షర్ట్ చిరిగిపోతుందంట. మంచిగా ఉంది. ఎటు నుంచి వెనక నుంచి.
ఇట్లా కలపాలి మంచిగా. స్పీడ్ మోషన్ చేసేసి కొన్ని వాటర్ పోయి.
బచ్చాలు నాకు ఇష్టం ఉండవు, కానీ మంచిది ఇవ్వాలి. బెల్లం ఉంటుంది కదా, బెల్లం.
నాకు చాలా ఇష్టం.
మా వాళ్ళు స్వీట్స్ అంటే బాగా తింటారు.
మొత్తం నీళ్ళు పోసి
కలుపు, ఏం కాదు, ఆయిల్ పోయి, ఆయిల్ తోటి ఉంది.
కొంచెం పిండి
పిండి కాదు, ఆయిల్ పోయాలి. బట్టి
కొంచెం అంతా ఆయిల్ పోయాలి.
వాటికి ఎక్కువ ఆయిల్ ఉండాలి. ఆయిల్లోనే నానాలి.
మంచిగా కలపాలి.
ఆయిల్తోనే మంచిగా ఎక్కువసేపు నానబెట్టాలి, ఒక గంట గంట నానబెట్టాలి. ఏం కాదు, విసుకో. మంచిగా ఇట్లా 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 ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. దాంట్లో పెట్టేసేగా ఇట్లా ఇట్లాను.
ఇట్లా ఇట్లా నాకు తెలుసు మమ్మీ. కొంచెం ఇగో ఇంత పిండి తీసుకున్నాను నేను, ఇంత.
దాన్ని అంతా అట్లాను మొత్తం ఆయిల్ అంత ఉంది కదా, ఆయిల్ అంతా మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఇదంతా మంచిగా పిండి మంచిగా దాంట్లో పెట్టేసి పెట్టేసిన మిగిలిన ఆయిల్ ఉంది కదా, నాన్న చేతులకి
మిగిలిన ఆయిల్ అంటే చేతిలో కొంచెం నెత్తికి. సరే బాయ్, ఆఫ్ బాయ్. శనగపప్పు నానబెట్టాలి.
నాన గంట సేపు నానబెట్టేసిన
ఎంతసేపు? గంట సేపు నానబెట్టింది.
స్పీడ్గా ఉడికిచ్చేస్తున్నా. కుక్కర్ ఉంది కానీ పెద్ద కుక్కర్ ఉంది, ఓకే మొత్తమే ఉడకబెట్టుకోవాలి.
ఈజీగా వస్తుంది. నాకు ఇవే మంచిగా అనిపిస్తుంది తెలుసా, బెల్లం ఈజీగా అయిపోయింది, మంచిగా కట్ చేయొచ్చు. కొంచెమే చేద్దాం.
నాకు తినే ఓపిక లేదు, నాకు తినే ఓపిక లేదు.
నా? పని చేయి, నా వల్ల కాదు.
ఇది ఎట్లా చేసినావు చెప్పు.
శనగపప్పును
శనగపప్పును బెల్లం బాగా,
ఉడకబెట్టి మిక్సీ పట్టాలి.
బెల్లం కూడా ఉడకబెట్టాలా?
బెల్లం ఉడకబెట్టద్దామా? పప్పు ఉడకబెట్టినాం కదా, అది కొంచెం పలుకు పలుకు ఉంటుంది.
ఉడకబెట్టిన పప్పుని మిక్సీ పట్టాలి. మిక్సీలో కొంచెం బెల్లం తురిమేసి నీకెంత మీకెంత స్వీట్ తినబుద్ధి అయితే అంత స్వీట్ వేసి మిక్సీ పట్టాలి.
కలిపేటప్పుడే ఇంత ఇలాచి వేయాలి, ఇలాచితోటి టేస్ట్.
కొంచెం ఇలాచీ వేయాలి. ఇలాచీ కాదు, ఇలాచీ.
ఇంత ఎక్కువ చేస్తే కొన్ని చేస్తుంది.
నాకు ఇప్పుడే ఫుల్ అయింది.
ఎండాకాలము ఎక్కువ తినబుద్ధి కాదు, నీళ్ళతోటే కడుపు ఉబ్బిపోతుంది.
మమ్మీ నేను చేస్తా. రోల లేదా ఇంట్లో?
రోలు రోలుతో రోలుతో కూడా దాంతో కూడా చేయొచ్చు, కానీ చేతితో మంచిగా వస్తుంది. పెంక పెట్టేసి
ఇది నేనే కాల్చిన, మా మమ్మీ చేస్తుంది, నేను కాల్చిన, హెల్ప్ చేస్తున్నా. ఏం లేదు, మొత్తం ఒకసారి వేసినాక ఒక టెన్ మి ఒక వన్ మినిట్ అయినాక మెల్లగా ఇలా ఇలా అనుకుంటా కొంచెం లోపలిగానే తిప్పేసేయాలి, అంతే. ఎలా చేసా?
సూపర్ చేసిన.
Thank you. సరే చూసినా, ఇలా వేసాక ఒక్క వన్ మినిట్ ఆగాలి. అది కొంచెం కలర్ మారుతుంది, లేకపోతే ఉబ్బుతుంది. ఇట్లా అప్పుడే తొందరగా కూడా తీయచ్చు. ఇక ఇట్లా తీసి ఇట్లా వేయాలి, అంతే. సింపుల్ కుకింగ్ కూడా. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది.
కొంచెం వెయ్యి అప్పుడు నీళ్ళు కొంచెం.
అందరికీ మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు. బాయ్.
బాయ్.